నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో భారీగా బంగారం మరియు డైమండ్లనైతే అధికారులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాదు నుంచి పెద్ద ఎత్తున మనం చూసుకుంటే బంగారం మరియు డైమండ్లు వచ్చినట్లు సమాచారం అందుకున్న పోలీసులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే Kadapa జిల్లా పులివెందుల మండలం నల్లపురెడ్డిపల్లె గ్రామ సమీపంలో శుక్రవారం రాత్రి భారీగా బంగారం మరియు డైమండ్స్ను పట్టుకున్నట్లు సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్లు తెలిపారు. అలాగే రాబడిన సమాచారం మేరకు హైదరాబాదు నుంచి పులివెందులకు ఫార్చునర్ వాహనంలో ఆరు సూటు కేసుల్లో సరైన పత్రాలు లేకుండా తరలిస్తూ ఉన్న బంగారు నగలు, డైమండ్లను పట్టుకున్నట్లు సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ జ్ఞానానందరెడ్డి వెల్లడించారు. వాటి విలువ సుమారు రెండు కోట్లు ఉంటుందని చెప్పాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే అక్రమ మార్గాల ద్వారా బంగారం మరియు డైమండ్స్ను తరలించడం జరిగింది. అలాగే ఈ యొక్క వజ్రాలు మరియు బంగారం యొక్క విలువ రెండు కోట్లు ఉంటుందని చెప్పేసి ఒక ఫార్చునర్ వాహనాలలో ఆరు సూట్ కేసుల్లో హైదరాబాదు నుంచి పులివెందులలోని నల్లపురెడ్డిపల్లెకు తరలిస్తూ ఉండగా సేల్ టాక్స్ ఆఫీసర్లు సమాచారం తెలుసుకొని, పక్కా సమాచారం తెలుసుకొని వాళ్ళు తనిఖీలు చేసిన తర్వాత వాటిని స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.